Praveen, Praveen, Yogesh, Sriram,
Thank you Suvarraju గారు. తమ్ముడు ఎలా తమ్ముడు
వంశీ, మొన్న ఏఎస్ఎన్ఆర్ వచ్చారు గురుగారు. సాయిరామ్, సంజయ్, సాయి, ధర్మేంద్ర, లోవరాజు, పాండు, గంప ప్రసాద్, పారు పారు
చాలు చాలు
పారు అండి పారు, సుందరబద్ద గారు వీరు, చిలకపాటి అక్కిరెడ్డి బాలాజీ, బండి శివ,
సో ఇటు చూడు
దేవర వినోద్, నాగిరెడ్డి అంజిబాబు, నేతల బన్నీ, నాని, సుందర్ సింగ్.
ఇలా ఇలా
మూర్తి గారు గ్రూప్ ఫోటో.
ఇలా సెట్ అండి.
సార్ తీయలేడు రమ్మన్నా.
ఈ రోజున చాలా శుభదినం. ఎందుకంటే మన గ్రంథి శ్రీనివాస్ గారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అయిన తర్వాత భీమవరం నియోజకవర్గాన్ని చెప్పుకోవాలంటే కనుక దిశ దిశ మార్చినటువంటి వ్యక్తి మన శాసనసభ్యులు. ఎందుకంటే భీమవరం నియోజకవర్గాన్ని ముఖ్యంగా జిల్లా కేంద్రంగా మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి జిల్లా కేంద్రంగా తీసుకొచ్చి భీమవరం నియోజకవర్గం అభివృద్ధికి ఎంతగా కృషి చేసినటువంటి వ్యక్తి మన గ్రంథి శ్రీనివాస్ గారు. అలాగే నిజంగా ఇక్కడ కుర్రోళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, బీవీరాజు కాలేజీకి వెళ్తే కనుక చాలా ఇబ్బంది పడి రైల్వే గేట్ వేసి చాలా ఇబ్బంది పడి ఎగ్జామ్ టైం వెళ్ళలేకపోయే వాళ్ళు ఉండే అటువంటి గేటుని ముందుండి చేయించినటువంటి అండటలు నిర్మించినటువంటి వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. అలాగే భీమవరం ప్రజలందరికీ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి నిత్యం కూడా నేనున్నాను మీకు అని చెప్పి ఎప్పుడు కూడా ఆఫీస్లో ఉండి ప్రతి పని కూడా పరిష్కారం చేసినటువంటి వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు. దీని మీద ఇక్కడ ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రంథి శ్రీనివాస్ గారికి మేము మద్దతు ఇచ్చి భవిష్యత్ రోజుల్లో భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తున్నటువంటి గ్రంథి శ్రీనివాస్ గారికి మేము ఎప్పుడూ కూడా వెన్నంటి ఉంటామని చెప్పి వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపి ఈ రోజు జాయిన్ అవ్వడం జరిగింది.
ఈ రోజున
నియోజకవర్గానికి సంబంధించిన యువత అంటే ఎక్కువగా కొత్త ఓటర్స్ అందరూ కూడా, యూత్ అంతా కూడా బీవీఆర్హెచ్ కాలేజీలోను వివిధ కాలేజీల్లో చదువుకున్న స్టూడెంట్స్ వాళ్ళు స్నేహితులుగా వాళ్ళందరూ కలిపి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలి. మరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలాగే భీమవరంలో ఈ పట్టణాన్ని గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు కానీ రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డిఫరెన్స్ అంచనా వేసుకుంటున్నారు. అలాగే గతంలో పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసిన ఆయన ఏం చేశారు, ఈ టైంలో ఏం చేశారు, ఈ డెవలప్మెంట్ అనేది పూర్తి స్థాయిలో డిఫరెన్స్ అనేది కనపడటం వల్ల ముఖ్యంగా అందరూ కూడా, ముఖ్యంగా జనసేన నుంచి వచ్చిన యూత్ ఎక్కువ, వీళ్ళందరూ కూడా ఏంటంటే గ్రంథీన్ గారు వెంట నడుద్దాం, వైఎస్ఆర్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకంటే మనం చూసుకుంటే కనుక వీళ్ళు ఇంజనీరింగ్ అయ్యే టైంకి అయితే కనుక ఇంజనీరింగ్ కాలేజీలో ముప్పై ఐదు వేలు ఫీజు రింబర్స్మెంట్ వస్తే ఇంచుమించు తొంభై వేలు రూపాయల దాకా మన ఫీజులు ఉండేవి. ఆ ముప్పై ఐదు వేల రూపాయలు కూడా ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు టైంలో చెల్లించకపోతే కనుక కాలేజీల్లో సర్టిఫికెట్లు పట్టుకెళ్ళాలంటే కనుక ఆ డబ్బులన్నీ మొత్తం కడితేనే కానీ సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆకాశానికి వెళ్ళిన ఆ ఫీజుల్ని ఇంచుమించు డెబ్బై ఐదు వేల రూపాయలకి తగ్గించడమే కాకుండా పూర్తి ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడమే కాకుండా వసతి దీవెన అని అటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థులు ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఆర్థిక ఇబ్బందుల కారణంగా టెన్షన్స్ తోటి చదువు చదువు మీద ఒత్తిడి లేకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు స్టూడెంట్స్కి, ఎందుకంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, ఆ పేద పేదలకు, ముఖ్యంగా ఉన్నత వర్గాల్లో ఉన్న ఆ ఉన్నత కులాలకు సంబంధించిన వారికి కూడా పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా ఫీజు రింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో చెల్లించి వాళ్ళు ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ అవడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేయడమే కాకుండా, తర్వాత వసతి దీవెన లాంటివి ఇవ్వడమే కాకుండా, ఏదంటే విదేశీ విద్యా దీవెన లాంటిది ఇచ్చి ప్రోత్సహించడమే కాకుండా, ఇటువంటి చేయడం వల్ల వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచాలి, ఆయన విద్యకి మన భవిష్యత్తుకి ప్రాధాన్యత ఇస్తున్నారనేది వాళ్ళ యువతంతా కూడా గ్రహించారు. అంతేకాకుండా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన నుంచి వచ్చారు అందరూ కూడా. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఒకటే చెప్పారు, యువరక్తం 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 రావాలని. యువరక్తం రావాలంటే ఓహో మనమే కదా అని అనుకున్నారు వీళ్ళందరూ. మంచి ఇప్పుడు బెస్ట్ యువకుడిని తీసుకొచ్చాడు మన భీమవరానికి జనసేన తరఫున.
మంచి యువకుని తీసుకొచ్చేసరికి ఇదేంటి యువకులు అంటే ఏళ్ళ మనం కదా అని వీళ్ళందరూ ఒకసారి షాక్ గురయ్యి అయితే ఇటు వెళ్ళిపోదాం అని చెప్పి ఇళ్ళ రావడం జరిగింది. యువరక్తం యువరక్తం అంటే చాలా మందికి తెలియదేమో, ఇప్పుడు యువరక్తం అంటే ఇప్పుడు భీమవరం ప్రజలందరికీ బాగా తెలిసిందే. దాంతో ఏంటంటే మనం యువకులం కాదని చెప్పి వీళ్ళందరూ కూడా ఈ పార్టీలోకి వైసీపీలోకి రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ వాళ్ళ భవిష్యత్తుకి వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏదొచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా అండగా ఉండి మేమందరం కూడా ఏంటంటే ఒక స్నేహితుల్లాగా, ఏంటంటే ఏజ్ గ్యాప్ ఉండొచ్చు కానీ ఒక వాళ్ళ ఏజ్కి మా ఏజ్ గ్యాప్ ఉన్నా కానీ వాళ్ళతో స్టూడెంట్స్ తోటి స్టూడెంట్స్ లాగా కలిసిపోయే వాళ్ళం కాబట్టి వాళ్ళందరూ నన్ను మద్దతు ఇవ్వాలని వచ్చారని అనుకుంటున్నాను. తప్పనిసరిగా వాళ్ళు కుర్రోళ్ళు వీళ్ళందరూ వీళ్ళతో పాటు కలిసిపోయి వాళ్ళ యొక్క ఆ ఆలోచనల మేరకు వాళ్ళు ఏం ఆశిస్తున్నారో ఏంటి, వాళ్ళకి నా అవసరం ఏముందా అనేది తెలుసుకుని ఎప్పుడు కూడా వారికి అందుబాటులో ఉంటానని చెప్పి వారికి హామీ ఇస్తున్నాను.